నమస్తే and welcome to Hit T V. మన ఇంట్లో కామన్ గా వాడే వస్తువులు కొన్ని ఉంటాయి. టీవీలు, ఫ్రిడ్జ్లు రిపేర్ వస్తే మనకు వాటిని మార్చేయాలని మనకు తెలుస్తుంది. కానీ ఇంట్లో వంటకు వాడే గిన్నెలు, ప్లాస్టిక్ డబ్బాలు, బెడ్రూమ్లో బెడ్ పై ఉంచే దిండు, దుప్పట్లు, టవల్స్ లాంటివి మాత్రం సంవత్సరాలు సంవత్సరాలుగా వాడుతూనే ఉంటాం. ఇది మా అమ్మమ్మ ఇచ్చింది, ఇది మా అత్తగారు ఇచ్చింది అని పిల్లలు పెద్ద అయ్యే వరకు వాడుతూనే ఉంటారు. కానీ అలా వాటిని వాడొచ్చా? వీటిని ఎంతకాలం వాడొచ్చు? సంవత్సరాలు సంవత్సరాలు వాడొచ్చా? అలా వాడితే ఏమవుతుంది? ఈ విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. మన ఇల్లు ఎంత క్లీన్గా కనిపించినా సరే ఏదో ఒక మూల బ్యాక్టీరియా ఉండనే ఉంటుంది. ముఖ్యంగా కిచెన్, బాత్రూంలో ఈ బ్యాక్టీరియా మరింత ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఈ రెండు ప్రదేశాలు ఎప్పుడు తడిగా ఉంటాయి కాబట్టి బ్యాక్టీరియా తయారవ్వడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే ఆ ప్రదేశాల్లో వాడే వస్తువులను తరచూ మార్చకపోతే ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కొన్ని వస్తువులను వాటి గడువు తేదీ కంటే ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే నాన్ స్టిక్ వస్తువులు, ప్లాస్టిక్ డబ్బాలు, గిన్నెలు లాంటివి వాటి సర్వీస్ అయిపోయినా కూడా వాడుతూ ఉంటారు. అయితే వాటిలో ఉండే ప్రమాదకరమైన కెమికల్స్, వీటిని ఎక్కువ కాలం వాడడం వల్ల క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే ప్రమాదం ఉందట. అందుకే ఏ వస్తువులను ఎంతకాలం వాడాలో కొనే ముందే తెలుసుకోవాలి. మనలో చాలా మంది సంవత్సరాలు సంవత్సరాలుగా ప్లాస్టిక్ డబ్బాలను వాడుతూ ఉంటాం. కానీ వీటిని ప్రతి రెండు లేదంటే మూడు సంవత్సరాలకు మార్చేస్తూ ఉండాలి. ఎందుకంటే వీటిలో బ్యాక్టీరియా ఎక్కువగా తయారవుతూ ఉంటుంది కాబట్టి వీటి ప్లేస్లో గ్లాస్ కంటైనర్లు, స్టీల్ వస్తువులు వాడడం ఉత్తమం. గిన్నెలు శుభ్రం చేయడానికి మనం స్పాంజీలు వాడుతూ ఉంటాం. ఆ స్పాంజీలను కూడా తరచూ మారుస్తూ ఉండాలి. ఎందుకంటే వాటిలో కూడా టాయిలెట్లో సమానమైన బ్యాక్టీరియా ఉంటుంది. కాబట్టి వీటిని ఒకటి లేదంటే రెండు వారాల కంటే ఎక్కువగా వాడకూడదు. స్పాంజ్ కంటే సిలికాన్ స్క్రబ్బర్స్ వాడడం ఉత్తమం.
నాన్ స్టిక్ కుక్వేర్ని కూడా మూడు నుంచి ఐదు ఏళ్లకు మించి వాడకూడదు. వీటిలోనూ చాలా రకాల కెమికల్స్ వాడుతూ ఉంటారు. ఇవి ఫుడ్ని విషపూరితం చేస్తాయి. కాబట్టి ఈ నాన్ స్టిక్ కంటే హై క్వాలిటీ ఉండే ప్యాన్స్ని ఎంచుకోవడం ఉత్తమం. ఐరన్ అయితే ఆరోగ్యానికి ఇంకా మంచిది. మనం దిండ్లను సంవత్సరాలుగా వాడుతూ ఉంటాం. కానీ దిండ్లను ఒకటి నుంచి రెండేళ్లకు మించి వాడకూడదు. ఎందుకంటే వీటిలో దుమ్ము, చెమట పేరుకుపోయి ఉంటాయి. ఇవి చర్మం డ్యామేజ్ అవ్వడానికి కారణమవుతాయి. దిండ్లు ఎక్కువ కాలం వాడాలి అంటే వాటికి ప్రొటెక్టర్లు ఉండాలి. ఇక వాటిని రెగ్యులర్గా ఉతుకుతూ ఉండాలి. మ్యాట్రసెస్. మనం దాదాపు దిండ్లు, బెడ్షీట్స్ అయినా మారుస్తూ ఉంటాం. కానీ మ్యాట్రసెస్ మాత్రం మార్చం. వీటిలోనూ బ్యాక్టీరియా ఎక్కువగా తయారవుతుంది. కాబట్టి వీటిని ఏడు నుంచి పది ఏళ్లకు మించి వాడకుండా ఉండడం మంచిది. దిండ్లు, దుప్పట్లు, టవల్స్ లాంటివి వాటిని మనం రెగ్యులర్గా మారుస్తూ ఉండాలి. ఎందుకంటే వీటిలో చాలా క్రిములు ఉంటాయి. మనం ఎంత ఉతికినా కూడా ఆ క్రిములు పోతాయని అనుకోకూడదు. వీటి వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి వీటిని రెగ్యులర్గా మారుస్తూ ఉండాలి అని నిపుణులు చెబుతున్నారు. మరి తెలుసుకున్నారు కదా. మరిన్ని హెల్త్ అప్డేట్స్ కోసం please like, share and subscribe to Hit T V.
Hit T V presents like, share, comment.
T V వాళ్ళకు కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను.
మీరు మాత్రమే జెస్సీ ఎందుకు అయ్యారు?
ఇలాంటి అమ్మాయిలకి పిలవడానికి బాగుంటుంది.
చందు సాయికి like you and have a జనాలకి ఒక పేరు నచ్చిందంటే దీనికి ఒక ప్రాసెస్ ఉంటుంది.
ఎందుకు ప్రాసెస్? డైరెక్ట్గా వెళ్ళిపోదాం.
ఏదైనా ఒకటి మర్చిపోయినావా నువ్వు? ఏం మర్చిపోయావు?
ఏదో ఆ టైంకి మన సుడి బాగుంటే ఎవరన్నా చూపిస్తే రాయగలం కానీ.
డోర్ టు డోర్ సేల్స్ చేసేవాళ్ళు. శారీ వస్తుంది కదా, శారీలో వెనకాల కట్టుకుని.
అమ్మా నీ వెన్నెలా.